నమస్తే, welcome to Pakka Local A P news. Radharanga మిత్రమండలి సభ్యులను చూస్తే ఒక కుటుంబాన్ని చూసినట్లుగా ఉందని వంగవీటి మోహన్ రంగ కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ అన్నారు. మోహన్ రంగ వర్ధంతి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున విశాఖలో రంగానాడు పేరుతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నారు. రాజకీయాలకు అతీతంగా సభ నిర్వహిస్తున్నామంటున్న వంగవీటి ఆశా కిరణ్తో మా ప్రతినిధి Nagasri face to face.
So December ఇరవై ఆరున జరిగే మా రంగానాడు బహిరంగ సభకైతే హాజరవబోతున్నారు. దానికి సంబంధించి విశాఖలో భారీ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మనతో మాట్లాడడానికి ఆశా కిరణ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. ఆ, తండ్రి గారి ఆశయ సాధన కోసం చాలా గట్టిగా ముందుకు వెళ్తున్నారు. చాలా గ్యాప్ తర్వాత, ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది ఇలాంటి ఒక సభ నిర్వహించడం, ఇంతమంది లక్షలాది మంది ప్రజల మధ్య రంగా గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం ఎలా అనిపిస్తుంది? ఫస్ట్
చాలా ఆనందంగా ఉందండి. మొన్నటి ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలామంది రాధారంగ మిత్రమండలి సభ్యులు నాకు కాల్ చేయటం జరిగింది. చాలామంది వచ్చి కలిశారు. ఇంకా కలవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి సపోర్ట్ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ నా రంగా గారి ఆశయాల్ని ముందు తీసుకెళ్తానని చెప్పి నాకు చాలా హోప్‌ఫుల్‌గా ఉంది.
ఎలా ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు మరి? ఎటువంటి షెడ్యూల్స్ వేసుకున్నారు? పొలిటికల్గా చూసుకున్నట్లయితే చాలా కూటమి ప్రభుత్వం కానీ లేదంటే గత ప్రభుత్వం కానీ చాలా డిస్టర్బెన్సెస్గా ఉన్నాయి. సో ఇప్పుడు మీరు ఈ నాన్నగారి వర్ధంతి రోజున బహిరంగ సభ నిర్వహించి ఆయన ఆశీస్సాలు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? ఎటువంటి షెడ్యూల్స్ వేసుకుంటున్నారు?
మా రాధారంగ మిత్రమండలికి ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేదండి. మేము చారిటబుల్ ఆర్గనైజేషన్, నలుగురికి సహాయం చేస్తాము. ఒక సొసైటీ కోసం, మంచి కాజ్ కోసం ఫైట్ చేస్తాము. సో, ఎలాంటి పొలిటికల్ అఫిలియేషన్ లేదు. ఎవరితో సంబంధాలు లేవు. నేనిప్పుడు వచ్చేది రాధారంగ మిత్రమండలి టీమ్‌ని స్ట్రెంథెన్ చేయడానికని వస్తున్నాను. కాబట్టి మాకు పాలిటిక్స్‌తో సంబంధం లేదు. రాధారంగ మిత్రమండలిలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. అన్ని జాతులు, మతాలు అందరాళ్ళు అందరూ ఉన్నారు. సో, ఇది ఒక పొలిటికల్ ఇది అనేది దాంతో ఎఫిలియేషన్ అనేది లేదు. అదే.
సో మీ పొలిటికల్ జర్నీ గురించి మాట్లాడుతున్నారు. చాలా మంది కూడా మీరు ప్రత్యక్షంగా మీకు ఆహ్వానాలు వచ్చినాయి. ప్రత్యేకించి చాలా మంది వైసీపీలోకి వెళ్ళిపోతున్నారని చాలా చాలా చోట్ల ప్రచారం కూడా చేసేస్తున్నారు. రంగా గారి కుమార్తె వైసీపీలో జాయిన్ అవుతున్నారని చెప్పి కూడా చాలా మంది ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. సో ఏంటి ఏం చెప్తారు మీ నుండి పొలిటికల్ ఎంట్రీ గురించి కానీ లేదంటే ఇలా ప్రచారాలు చేసే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రస్తుతం నేను ఎలాంటి పొలిటికల్ డెసిషన్స్ తీసుకోలేదండి. నేను ఏ పార్టీలోకి ఎళ్ళట్లేదు. నా మొట్టమొదటి టార్గెట్ రాధారంగ మిత్రమండలిని స్ట్రెంథెన్ చేయటం. వాళ్ళ కోసం నా రోడ్ మ్యాప్ ఇందాక అడిగారు కదా! వాళ్ళ కోసం నేను మొత్తం స్టేట్ వైడ్ తిరుగుతాను. అందరినీ కలుసుకుంటాను. నా టీమ్‌ని నేను స్ట్రెంథెన్ చేసుకుంటాను. అది నా ఆహ్, టార్గెట్. నా రోడ్ మ్యాప్ అనేది నేను రంగనాడు రోజున అందరికీ బహిరంగంగా చెప్తాను నేను.
ఓకే. సో అన్నయ్య గారితో, రాధా గారితో అనుబంధం, అలాగే ఆయన ఇప్పుడు ఎటువంటి ఎలా ముందుకు వెళ్తున్నారో ఆయన అడుగుజాడల్లోనే ముందుకు వెళ్తారు. ఆయనకి ఎలా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్ మీరు?
మా అన్నయ్య గారి సపోర్ట్ నాకు తప్పకుండా ఉందండి. మా ఫ్యామిలీ సపోర్ట్ అందరు, ఇంకా వంగవీటి ఫ్యామిలీ సపోర్ట్ కూడా అందరి సపోర్ట్ నాకుంది. నాకెలాంటి ఇబ్బందులు లేవు.
బట్ బయట అన్న చెల్లెల మధ్య క్లాషెస్ ఉన్నాయి, అందుకే ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు అని చెప్పే చిన్న చిన్నవి వస్తూ ఉన్నాయి. వాటికి మీరే ఇచ్చే ఆన్సర్ ఏంటి?
అలాంటి క్లాషెస్ ఏం లేవండి. మీరు ఆహ్, ఏదన్నా గాసిప్ క్రియేట్ చేస్తే క్లాషెస్ ఉంటాయి.
లేదు లేదు, బయట బయట చాలా చెప్తూ ఉన్నారు వాళ్ళిద్దరికి, అందుకనే ఇప్పుడు ప్రత్యక్షంగా వచ్చారు, ఇప్పుడు దాకా పరోక్షంగా చేశారు అని చెప్పి కూడా చెప్తున్నారు.
లేదండి. లేదండి. రాధా గారు పాలిటిక్స్‌లో ఉన్నారు. నేను సోషల్ సర్వీస్ కోసం బయటకొచ్చాను. సో, డిఫరెన్స్ ఉందండి. సో, ఆయన సపోర్ట్ సోషల్ కాజ్ కోసం ఆయన సపోర్ట్ ఎప్పుడూ ఉంటది. ఎందుకంటే నేను రాధారంగ మిత్రమండలిని స్ట్రెంథెన్ చేయడానికి వచ్చాను కాబట్టి, ఆయన సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటది. మా మధ్య ఎలాంటి క్లాషెస్ అనేది ఏమీ లేవు. సో, అనవసరమైన గాసిప్స్‌ని నమ్మకండి. అది.
సో ఫైనల్గా కుల మతాలకు అతీతంగా మీరు ముందుకు వెళ్తున్నారు, కానీ ఒక కులానికి సంబంధించే వీళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారని చెప్పి బయట కూడా టాక్ నడుస్తుంది. ఏం చెప్తారు దీనికి మీరు ఇచ్చే ఆన్సర్?
రంగా గారు అన్ని కులాల కోసం పనిచేశారండి. ఆయన ఆయన దగ్గరికొచ్చి ఎవరైనా సహాయం కోరినా, నీ కులం ఏంటి? నీ మతం ఏంటి? అని ఎప్పుడు అడగలా. అన్ని కులాల కోసం పనిచేశారాయన. పేద, బడుగు, బలహీన వర్గాలు అందరి కోసం పనిచేశారు. సో, అన్ అందరూ ఆయన్ని ఓన్ చేసుకున్నారు. అలాగే కాపు సామాజిక వర్గం కూడా, ఎందుకంటే ఆయన కాపు సామాజిక వర్గం నుంచి కాబట్టి ఆయన కులదైవం కింద పూజిస్తున్నారు. కానీ ఆయన అన్ని కులాల కోసం అన్ పనిచేశారు. అన్ని కులాల వాళ్ళు ఆయన అభిమానులున్నారు. కాబట్టి ఒక కులం అని చెప్పి నేను చెప్పలేనండి.
ఓకే, సో ఫైనల్గా నాన్నగారితో మీ మెమరీ ఏమైనా షేర్ చేసుకుంటారా? వర్ధంతి కూడా వస్తుంది కాబట్టి ఆయనతో ఉన్న మీకు అనుబంధం, ఒక స్వీట్ మెమరీ ఏదన్నా ఆయనతో ఉన్నది ఏదన్నా?
ఆయన చాలా బాగా పాటలు పాడేవారండి. అది. He had amazing voice. ఎప్పుడు ఇంటికొచ్చినప్పుడు అంటే ఆహ్, మంచి పాటలు పాడేవారు. అక్కినేని నాగేశ్వరరావు పాటలంటే చాయన చాలా ఇష్టం అప్పట్లో. అది. అది స్వీట్ మెమరీస్ అనమాట మా నాన్నగారితో. అది.
Thank you thank you. So December ఇరవై ఆరున భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. రంగానాడులో ఆవిడ రోడ్ మ్యాప్ను కూడా చెప్పబోతున్నారని కూడా ఆశా కిరణ్ అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V.
Annadata Sukhibhava scheme కింద రైతులకు ఆరు వేల మూడు వందల పది కోట్లు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రకటనలకే పరిమితం కాకుండా ఆచరించాలని మాజీ ఎంపీ మధు డిమాండ్ చేశారు. రైతు బీమా స్కీమ్ యాభై మూడు లక్షల మందికి ఇస్తామని నలభై ఆరు లక్షల మందికి కుదించడంతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క డొల్లతనం బయటపడిందన్నారు. సిపిఎం పార్టీ కార్యాలయంలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో మధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరవై మూడు పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం విస్మరించిందని ఆరోపించారు. రైతులకు ఇస్తామన్నటువంటి ఇరవై వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోదలుచుకుంటే మొట్టమొదట మాట్లాడుకోవాల్సింది మన రైతాంగం. మన రాష్ట్రంలో రైతాంగం ఈరోజు చాలా తీవ్రమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటా ఉంది. ముఖ్యమంత్రి ఈరోజే ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ ఇస్తున్నట్టుగా ప్రోగ్రాం అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజీ. ఏ రైతాంగానికైతే అన్నదాత సుఖీభవ అని చెప్పి అనౌన్స్ చేసి చేస్తున్నాడో ఆ రైతాంగం ఇంతకుముందు ఎన్నడూ కనివిని ఎరగనటువంటి కష్టాల గొంతులోతో కష్టాల్లో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏ ఒక్క పంటకి ధరలు లేవు, ఏ ఒక్క పంటకి ధరలు లేవు. అకాల వర్షాల వల్ల పంటలన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. వరి దిగుబడి వచ్చింది గోదావరి జిల్లాల్లో మాత్రమే, తతిమ దగ్గర ఇంకా రాలేదు, వస్తా ఉంది. అక్కడ ఒక్కొక్క ఎకరాకి ఐదు నుంచి పది బస్తాల దిగుబడి డ్యామేజ్ అయిపోయింది, నలభై బస్తాల్లో. ఇంతకుముందు ఎప్పుడూ కనివిని ఎరగనట్టుగా యూరియా రేట్లు పెరిగినాయి, వ్యవసాయ ఖర్చులేమో పెరిగినాయి, రైతాంగానికి ధరలు లేవు. తెలుగుదేశం ప్రభుత్వం ఏమో అన్నదాత సుఖీభవ సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అందరికి ఇస్తామని చెప్పేసి చెప్పి వాగ్దానం చేసింది.
తిరుపతి జిల్లా యార్పేడు, ముసలిపేడు గ్రామాల్లోని బత్తినయ్యకొండ ఆలయం నుంచి తిరిగి వస్తుండగా స్వర్ణముఖి నది ఉప్పొంగి ప్రవహించడంతో ఇరవై రెండు మంది భక్తులు నది మధ్యలో చిక్కుకుపోయారు. సమాచారం అందుకున్నటువంటి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు, రెవెన్యూ, అగ్నిమాపక సిబ్బంది సంయుక్తంగా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించడంతో వారందరూ సురక్షితంగా బయటపడ్డారు. అనంతరం వారిని ముసలిపేడు ప్రాథమిక పాఠశాలలో తాత్కాలిక పునరావాసంలో ఉంచారు. ప్రమాద పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
గొడుగు తీయమ్మా. గొడుగు తీయమ్మా.
కృష్ణా జిల్లా పామర్రు మండలంలో ఒక అపవాదు నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఎడదిబ్బ గ్రామంలో కుక్కను కొట్టడానికి ఇంటికి వెళ్తే ఇంట్లోని పదిహేను వందల రూపాయలను తీసినట్లుగా అపవాదు వేయడంతో యశ్వంత్ అనేటువంటి యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఘటనా స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. డబ్బులు ఇచ్చేస్తామన్నా తీసుకోలేదని, మా ఇంట్లో ఏది పోయినా నీదే బాధ్యత అని బెదిరించడంతో తమ కుమారుడు ఆత్మహత్య చేసుకున్నట్లు తండ్రి రాజేష్ తెలిపారు. ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో జరిగిన మెడికల్ విద్యార్థుల ర్యాగింగ్ ఘటనపైన రెండో పట్టణ సీఐ దర్యాప్తు చేపట్టారు. ఫ్రెషర్స్ డే సందర్భంగా భేదాభిప్రాయాలతో ఘర్షణకు పాల్పడ్డారని బాధితుల ఫిర్యాదు మేరకు నలుగురు విద్యార్థులపైన కేసు నమోదు చేశామన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించి ర్యాగింగ్ కమిటీని కూడా వేశామని, కమిటీ నివేదిక ప్రకారం దర్యాప్తు చేపట్టి ర్యాగింగ్కు పాల్పడ్డారని నిర్ధారణ అయ్యాకే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామంటున్న సీఐ అశోక్ కుమార్తో మా ప్రతినిధి Chaitanya face to face.
Medical కాలేజీలో అయితే ర్యాగింగ్ కలకలం వచ్చింది. దీనికి సంబంధించి రెండో పట్టణ సీఐ అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇలాగ ర్యాగింగ్ కలకలం అయితే జరిగింది. ఆ రోజు రాత్రి వాళ్ళందరినీ కూడా ఎగ్జామిన్ చేశారు, మీరు దెబ్బలు తగిలిన మీకు కూడా చూపించారు. మూడో సంవత్సరం విద్యార్థి ఒకతను కంప్లైంట్ ఇచ్చాడు, నలుగురి మీద కేసు కట్టారు. అసలు ర్యాగింగ్ అంటారా, వాళ్ళల్లో వాళ్ళ భేదాభిప్రాయం ఏంటంటారు సార్? అది
అదే దాని మీద దర్యాప్తు చేస్తున్నాము. పూర్తి స్థాయి దర్యాప్తు చేసిన తర్వాత వివరాలు తెలియపరుస్తాము. యాక్చువల్ అంటే వాళ్ళు మాకు ఇనీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు డిసెంబర్ పన్నెండో తారీఖున ఏదో ఫ్రెషర్స్ డే చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దాని గురించి వాళ్ళందరూ కూడా second year and third year students కూర్చున్నారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ మధ్య అభిప్రాయం కుదరకు మరి ఏ ఇతర కారణంగా గొడవలు అక్కడ కొట్టుకోవడం జరిగింది. దాని మీద ఒక అతనికి చిన్న చిన్న గోకుడు గాయాలు అయితే దాని మీద కంప్లైంట్ తీసుకుని ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది.
అయితే ఎఫ్ఐఆర్ ఏమేం కేసులు కట్టేశారు?
వ్యక్తిగత దాడులకు సంబంధించి three forty one three twenty three కట్టడం జరిగింది. దాని మీద పూర్తిస్థాయి దర్యాప్తు చేస్తాము. అలాగే ఈ ఏదో ర్యాగింగ్ కలకలం అంటున్నారో దానికి సంబంధించి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ కాలేజీకి సంబంధించి వాళ్ళు ఇచ్చిన నివేదికని మరియు మేము కూడా పర్సనల్గా దీని మీద ఎంక్వైరీ చేసి వచ్చిన సాక్ష్యాలను బట్టి ఖచ్చితంగా ర్యాగింగ్ అనేది ఉంటుంది కనుక చట్ట చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
అయితే సుమారు నలుగురు మీద కేసు కట్టారు. ఆ రోజు సుమారు ముప్పై మంది వరకు ఉన్నారు విద్యార్థులు. ఒక అతను కంప్లైంట్ ఇచ్చాడు. అంటే ఎంతమంది మీద కంప్లైంట్ కట్టారు? అలాగే డిఎంఈ వాళ్ళు వాళ్ళ ఎవరైతే ర్యాగింగ్ టీం ఉన్నారో వారు పదహారు మందిని సస్పెన్షన్ చేస్తున్నట్టు కూడా కొంతమంది వార్తలు అయితే వచ్చింది. దాని మీద ఏంటంటారు?
అది ఇంటర్నల్ వ్యవహారం, అది వాళ్ళ మెడికల్ కాలేజీకి సంబంధించి ఇంటర్నల్ వ్యవహారం. ఎందుకంటే వాళ్ళు గొడవలు పడ్డారు కాబట్టి వాళ్ళు <clears throat> గొడవల వరకు తీసుకున్నారు. మేము వచ్చేటప్పటికి మాకు చట్టపరంగా ఎంతవరకు ఉంటుందో అంతవరకే తీసుకుంటాం. కారణం ఏంటంటే ఎవరికైతే దెబ్బలు తగిలిన అతను ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని వెళ్తాము. మిగిలిన వాళ్ళు కూడా విచారణ చేపడతాము. వాళ్ళు ఏదైనా చెప్పి అది చట్టానికి లోబడి ఉంటే కనుక ఖచ్చితంగా యాడ్ చేసి దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఇటు ర్యాగింగ్ భూతం లాంటిది అయితే ఇటు ఎక్కడా లేదు. వారి ఇది ఫెస్ట్కి సంబంధించి పర్సనల్ భేదాభిప్రాయాలు వచ్చి వారైతే బౌద్ధిక దాడులకు పాల్పడ్డారని చెప్పి సిఐ అయితే చెప్పే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, mega nine TV, Eluru నుండి.
ఏపీ అంధుల క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధి బృందం రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ను కలిశారు. ఇటీవలే అంధ మహిళల ప్రపంచ క్రికెట్ కప్ గెలుచుకున్న ఈ బృందం టీం కెప్టెన్ దీపిక, టీం సభ్యురాలు కరుణాకుమారి నేతృత్వంలో సీఎస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అంధుల క్రికెట్ టీంను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని ప్రపంచ స్థాయికి నిలబెట్టినటువంటి అంధులైన క్రికెటర్లకు ప్రభుత్వం నుంచి తగిన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ నేత దేవినేని ఉమా మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
విష ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఎన్ని విష ప్రచారాలు ఉంటాయో అన్ని విష ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి, ఆయన మీడియా కొంతమంది పనిగా పెట్టుకొని బయట రాష్ట్రాల్లో కూర్చొని విషం చిమ్ముతూ ఉన్నారు. ఆ రోజు తొంభై తొమ్మిదిలో మేమందరం కూడా శాసనసభ్యులయ్యాం. హైటెక్ సిటీ ప్రారంభం నాడు చాలా గర్వపడ్డాం. మీలాగా ఎదురు కూర్చొని తప్పట్లు కొట్టాం మేమందరం శాసనసభ్యులుగా. ప్రధానమంత్రి వాజ్పేయి గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆ భవనాలని ప్రారంభం చేస్తూ ఉంటే గర్వపడ్డాం.
ఇంత పెద్ద హైటెక్ సిటీ నిర్మాణం జరుగుతూ ఉంది, మన పిల్లలకి కంప్యూటర్ కానీ IT రంగాల్లో ఉద్యోగాలు వస్తాయని. ఆ రోజుల్లో chandrababu నాయుడు గారికి కంప్యూటర్ కాలుకి కట్టి ఎంత విష ప్రచారం చేశారు. ఇవాళ యాభై ఐదు నుంచి డెబ్బై వంద దేశాల్లో మన తెలుగువాడు, మన IT పిల్లాడు ప్రతి దేశంలో కూడా, ప్రతి రాష్ట్రంలో కూడా చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. దాన్ని కూడా మీరు ఓర్వలేకపోతున్నారు. శంషాబాద్ నిర్మాణం చేసేటప్పుడు ఎయిర్పోర్టు విష ప్రచారం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు మీద ఆ రోజు శాసనసభలో ఎంత దుర్మార్గంగా ఆరోపణలు చేశారో ఆ రోజు ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన తండ్రి కావచ్చు, ఆనాటి నాయకులు కావచ్చు. ఇవాళ మరి ఇవాళ పక్కనున్న రాష్ట్రం ఏ విధంగా ఎకరం ఎన్ని వందల కోట్లు వెళ్తుందో మనం మన అందరం కూడా చూసాం. ఇవాళ అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, లేదా ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన మైక్రోసాఫ్ట్ కంపెనీలు కావచ్చు, ఇవాళ ఎంతోమంది మరి ఎంత పెద్ద ఎత్తున మరి దగ్గర దగ్గర ఈరోజు కూడా ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో ఇవాళ chandrababu గారు ఇచ్చిన ఆ ల్యాండ్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో మరి ఇవాళ పెట్టుబడులు మళ్ళీ పెట్టబోతున్నారు. సుమారు మూడు లక్షల మంది, మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల దాకా ప్రయాణికుల సంఖ్య పెరగబోతూ ఉంది. అంటే ఒక దూరదృష్టితో ఒక నాయకుడు ఒక నిర్మాణాలు చేపడితే ఏ విధంగా ఇవాళ ఎకరం హైదరాబాద్ సిటీలో మనం ఇవాళ మరి పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో రాజధానిలో ఏ విధంగా వంద నూట ముప్పై నూట యాభై కోట్లకి వెళ్ళిందో మన కళ్ళ ముందు మనం చూసాం. ఇవాళ మన రాజధానిలో దగ్గర దగ్గర నేను జగన్మోహన్ రెడ్డిని, వాళ్ళ మా మాజీ మంత్రుల్ని, వాళ్ళ నాయకులకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ అమరావతిలో పదహారు వేల మంది కార్మికులు, టెక్నికల్ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది నెలల్లోనే ముప్పై వేల మందికి వెళ్ళబోతూ ఉంది ఆ సంఖ్య. చాలా పెద్ద ఎత్తున అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. దగ్గర దగ్గర పన్నెండు వందల ఎకరాలు ఇస్తే దగ్గర దగ్గర వంద ఇన్స్టిట్యూట్స్ వచ్చి ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులు పెడుతున్నాయి. ఇవాళ అక్కడ వచ్చిన సంస్థలను చూసి మనందరం కూడా గర్వపడాల. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఒక ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే త్యాగాల అమరావతి రైతాంగ త్యాగాలు ఆ పునాదిగా అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే ఇవాళ నువ్వు అవినీతి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడ భవానీపురం జోగి నగర్లో నలభై రెండు నిర్మాణాలు కూల్చివేస్తున్నారు అధికారులు. కోర్టు ఆర్డర్స్ తో నలభై రెండు ఫ్లాట్ కూల్చివేతలు చేపట్టారు. దీంతో ఫ్లాట్ ఓనర్స్ మరోపక్క అపార్ట్మెంట్ వాసులు ఆందోళన చేపట్టారు. అపార్ట్మెంట్ వాసులు మాత్రం చిన్నపిల్లలు, పెద్దవాళ్లు ఉన్నారు, ఆరోగ్యం బాగోని వారు కూడా ఉన్నారు, గోడలు కడితే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెంచర్లో తమ ఫ్లాట్లు కొనుగోలు చేసి బ్యాంకు లోన్తో ఇల్లు నిర్మించుకొని ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఓ సొసైటీ దాఖలు చేసినటువంటి కేసులో కోర్టు తీర్పు మేరకు చర్యలు తీసుకుంటామని, కోర్టు ప్రొసీజర్స్ ఫాలో అవుతున్నామని పోలీసులు తెలిపారు. విజయవాడ భవానీపురం జోగి నగర్లో నలభై రెండు నిర్మాణాలు కూల్చివేస్తున్నారు అధికారులు. కోర్టు ఆర్డర్స్ కు నలభై రెండు ఫ్లాట్స్ కూల్చివేస్తున్నామని అధికారులు తెలిపారు. దీంతో ఫ్లాట్ ఓనర్స్ తో మరోపక్క అపార్ట్మెంట్ వాసులు ఆందోళన చేపట్టారు. అపార్ట్మెంట్ వాసులు మాత్రం చిన్నపిల్లలు, పెద్దవాళ్లు ఉన్నారు, ఆరోగ్యం బాగోలేని వారు కూడా ఉన్నారు, గోడలు కడితే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెంచర్లో తమకు ఫ్లాట్లు కొనుగోలు చేసి బ్యాంకు లోన్తో ఇల్లు నిర్మించుకుని ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఓ సొసైటీ దాఖలు చేసినటువంటి కేసులో కోర్టు తీర్పు మేరకు చర్యలు తీసుకుంటున్నామని, కోర్టు ప్రొసీజర్స్ ను ఫాలో అవుతున్నామని పోలీసులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, విజయవాడలో ఈ కూల్చివేతలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే విజయవాడలోని భవానీపురంలో శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి సంబంధించినటువంటి రెండు ఎకరాల నలభై సెంట్ల భూమిలో దగ్గర దగ్గర నలభై రెండు ఫ్లాట్లు ఇటు కొంతమంది యజమానులు నిర్మించుకున్నారు. అంటే గతంలో ఈ సొసైటీ దగ్గర భూములు కొనుక్కొని వాళ్ళు ఇక్కడ ఫ్లాట్లు నిర్మించుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ ఏదైతే శ్రీరామ ఆ శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీని కొంతమంది కోర్టుకు వెళ్లి వాళ్ళు ఇది మా ఇక్కడ ఏదైతే ఉందో ఈ భూమి ఈ విధంగా ఈ సొసైటీకి సంబంధించిన హక్కులు మావే అంటూ కూడా వాళ్ళు కోర్టును ఆశ్రయించడం, కోర్టు కూడా వాళ్ళ అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో ఆ కోర్టు ఆదేశాల మేరకు ఇక్కడ ఎవరైతే ఫ్లాట్లు అక్కడ నిర్మాణాలు చేసుకున్నారో వాటన్నిటిని కూడా తొలగించి అసలు యజమానులకు అప్పగించాలంటూ కూడా ఆర్డర్స్ రావడంతో ఈ రోజు ఉదయం రెండు వందల మంది పోలీసు భద్రతా సిబ్బందితో అక్కడికి వెళ్ళినటువంటి సమయంలో అధికారులు అక్కడ ఉన్నటువంటి ఫ్లాట్ ఓనర్స్ కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. మేము ఇక్కడ అనేక సంవత్సరాలుగా రూపాయి రూపాయి పోగేసుకొని ఇక్కడ కొనుక్కొని మేము బ్యాంకు లోన్లు తీసుకొని ఇవన్నీ కూడా నిర్మించుకున్నాము. వీటిని రాత్రి రాత్రి కూల్ చేస్తా ఉంటే ఎలా అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆందోళనకు దిగారు. ఏదేమైనప్పటికీ అధికారులు, పోలీసులు మొత్తాన్ని కూడా అక్కడ మోహరింపజేసి భారీ బందోబస్తు మధ్య ఆ ఫ్లాట్ అన్నింటినీ కూడా సగానికి పైగా ఇప్పటికే కూల్చేశారు. మొత్తంగా కూడా మరి కాసేపట్లో కూల్చేసేటువంటి అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఫ్లాట్లు కొనుగోలు చేసి ఇల్లు నిర్మించుకొని ఉంటున్నారో వాళ్ళంతా కూడా ఇప్పుడు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ జీవితాలు రోడ్డును పడిపోయాయంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లలు, పెద్దవాళ్ళంతా కూడా నడి రోడ్డు మీదకి వచ్చేసినటువంటి పరిస్థితి. ఈ సమయంలో మమ్మల్ని ఇలా రోడ్ల మీద నిలబెట్టేయటం ఏంటంటూ కూడా వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేయటమే కాదు, ముఖ్యంగా ఎవరైతే ఇలా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానిక నాయకులు కూడా వీళ్ళు జోక్యం చేసుకుని న్యాయం చేయాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క ఫ్లాట్లను కూలుస్తూనే మరో పక్క అపార్ట్మెంట్ వాసులు ఇంతకు ముందు ఏదైతే దానికి సంబంధించినటువంటి దారి కూడా ఉండేదో ఆ దారిని కూడా ఈ సొసైటీకి సంబంధించినటువంటి వాళ్ళు కోర్టులో గెలుచుకున్న తర్వాత దానికి ఉన్నటువంటి దారి కూడా లేకుండా గోడలు కట్టేస్తూ ఉన్నారంట. మొత్తంగా దీనికి సంబంధించి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడే ఉంది. ఇప్పుడే పోలీసులు కూడా పూర్తి స్థాయిలో మరికొంత బలగాలను కూడా అక్కడికి పంపించారు. మొత్తంగా ఏదైతే ఈ సొసైటీకి సంబంధించి అక్కడ ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా పూర్తిగా కోర్టు తీర్పును అమలు చేసే విధంగా అధికారులంతా కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. మరోపక్క ఈ ఫ్లాట్ ఓనర్స్ నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తం అవుతూ ఉంది. మొత్తంగా రెండు ఎకరాల నలభై సెంట్ల భూమికి సంబంధించి హక్కున్నటువంటి నలభై రెండు ఫ్లాట్లకు సంబంధించి కోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో అధికారులు కోర్టు తీర్పును అమలు చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు.
కూల్చివేతలకు సంబంధించి ముందుగా నోటీసులు ఇచ్చేటువంటి ప్రయత్నం ఎక్కడ చేయలేదా? అట్ the same time ఏదైతే కేసు దాఖలు చేసినటువంటి సొసైటీ వాళ్ళ వాదన ఏ విధంగా ఉంది?
దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా న్యాయ పోరాటం చేశారు. ఇప్పుడు గెలుచుకున్న వాళ్ళు వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్లి దీనికి సంబంధించినటువంటి ఆ న్యాయ పోరాటంలో గెలిచారు. ఈ సొసైటీకి సంబంధించి కోర్టు తీర్పు ఏదైతే ఉందో ఆ కోర్టు తీర్పుని ఈ రోజు అధికారులు అమలు చేస్తున్నారు. కోర్టు తీర్పు ఏ విధంగా ఉందో దాన్ని అమలు చేసే విధంగా అధికార యంత్రాంగం అంతా కూడా ఉదయం నుంచి అక్కడ పోలీసులందరూ కూడా మోహరించి దాన్ని తగిన విధంగానే ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే వీళ్ళంతా కూడా అడుగుతుంది ఏంటంటే, ఒక పక్క ఇక్కడ ఈ సొసైటీకి సంబంధించి ఎవరేం చేశారనేది తీసి పక్కనేస్తే ఇక్కడ మేమంతా కూడా ఫ్లాట్లు కొనుక్కున్నాము, రూపాయి రూపాయి పోగేసుకుని ఇక్కడ నిర్మాణాలు చేసుకున్నాము, బ్యాంకు లోన్లు తీసుకున్నాము, ఇక్కడ ఇదంతా కూడా చేసినటువంటి నేపథ్యంలో దీన్ని ఏ విధంగా ఇలా మమ్మల్ని ఇప్పుడు రోడ్డు నడి రోడ్డు మీదకి లాగేస్తారు, ఇందులో మేము పూర్తి స్థాయిలో కూడా నష్టపోతున్నాం అంటూ వీళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి మాకు ఎవరో ఒక న్యాయం చేయాలి, ప్రభుత్వం అయినా సరే మా విషయంలో సానుకూలంగా వ్యవహరించాలి, మమ్మల్ని ఆదుకోవాలంటూ కూడా కోరుతూ ఉన్నారు. మరోపక్క ఈ సొసైటీకి సంబంధించినటువంటి ఆ భూమిని మేము కోర్టులో గెలుచుకున్నాము, కోర్టు కూడా న్యాయం అయితే ఉందంటూ గెలుచుకున్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ విజయవాడలో ఈ నలభై రెండు మంది ఫ్లాట్ ఓనర్స్ కి సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఏదైతే రూపాయి రూపాయి పోగేసుకుని నిర్మాణం చేసుకుని అక్కడ నివసిస్తున్న వాళ్ళు ఒక్కసారిగా రోడ్డు మీద కూర్చివేశారు. వాళ్ళకి సంబంధించి కూడా పూర్తిగా అక్కడున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఈ కుటుంబాలు రోడ్డును పడిపోవడం చూసి కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళు ఎవరైతే వాళ్ళకి ఆ ఫ్లాట్స్ అమ్మారో వాళ్ళంతా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళకి అంత అవగాహన ఉండే విధంగా చేశారు. వీళ్ళందరినీ కూడా ఈ రోజు అన్యాయం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Thank you.
ఈ రోజు ఇప్పుడే వేసుకోవాలి, మరి ఇప్పుడే వేసుకోవాలా?
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.